నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జాబ్రియా ప్రాంతంలో ఒక కువైటీ మనం చూసుకుంటే మరొక కువైటీ ఇంటి దగ్గరికి వెళ్లి తన యొక్క తల్లి ముందే ఆ యొక్క కువైటీని 2 సార్లు తుపాకీతో కాల్చి చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. అప్పట్లో ఈ కేసు సంచలనంగా మారింది. తాజాగా ఆ యొక్క కువైటీని హంతకుడు ఎవరైతే ఉన్నారో కోర్టు ముందు హాజరుపరచగా కోర్టు అయితే అతను అడగడం జరిగింది, బాధితుడిని మీరు చంపారని చెప్పేసి. నిందితుడు అవును, నేనే హంతకుడిని, నేనే చంపారు, మీరు అతన్ని ఎందుకు చంపారు, ఎలా చంపారు అనగా నేను తుపాకీతో కాల్చి చంపాను. ఎన్నిసార్లు మీరు కాల్పులు జరిపారని అడగా నేను 2 సార్లు కాల్పులు జరిపాను, ఆ తర్వాత అతను నేలపైన పడిపోయారని చెప్పేసి నిందితుడితో మీకు ఉన్న సంబంధం ఏమిటి అని చెప్పేసి కోర్టు అయితే అడగడం జరిగింది. మీకు అతనికి మధ్య ఉన్న సంబంధం ఏమిటని చెప్పేసి అతనికి నాకు మధ్య కొన్ని సమస్యలైతే ఉన్నాయని చెప్పేసి ఆ సమస్యల కారణంగా మా మధ్య వాగ్వాదం వచ్చింది. అలాగే వాగ్వాదం కాస్త గొడవగా మారడంతో నన్ను రెచ్చగొట్టాడని చెప్పేసి రెచ్చగొట్టిన తర్వాత నా యొక్క కంట్రోల్ నేను కోల్పోయి నా దగ్గర ఉన్న తుపాకీ తీసుకుని వెళ్లి జాబ్రియాలో ఉన్న అతని యొక్క నివాసంలో అతని యొక్క తల్లి ముందే నేను కాల్చి చంపివేశానని చెప్పేసి కోర్టులో నిందితుడు నేరాన్ని అంగీకరించాడు. వివాదానికి గల కారణాలు ఏమిటని చెప్పేసి కోర్టు అడగా మా మధ్య అనేక రకాల సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఆర్థిక పరమైన మరియు వ్యక్తిగత కారణమైన సమస్యలు ఉన్నాయని చెప్పేసి కోర్టుకు వివరించడం జరిగింది. అలాగే అతను నాతో గొడవ పడినప్పుడు నన్ను రెచ్చగొట్టాడని చెప్పేసి రెచ్చగొట్టడంతో నేను రెచ్చిపోయి తుపాకీ తీసుకుని వెళ్లి వాళ్ళింటికి వెళ్లి 2 సార్లు కాల్పులు జరిపి అతన్ని చంపివేశానని చెప్పి కోర్టులో నేరాన్ని అంగీకరించడం జరిగింది. అలాగే కోర్టు అతని యొక్క మానసిక స్థితి పైన ఒకసారి మెడికల్ టెస్ట్ చేయాలని చెప్పేసి కోర్టు మానసిక ఆసుపత్రికి అయితే అతన్ని అయితే రిఫర్ చేయడం జరిగింది. అలాగే మెడికల్ టెస్ట్ రిపోర్టు వచ్చిన తర్వాత అతనికి శిక్ష వేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.